తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇంతకాలం మీ బజార్లోనే ఉన్నాం. అయితే ఆకతాయి యువకులు బైకులపై స్పీడ్గా వెళుతూ మా మీద ఎక్కించే ప్రయత్నం, మద్యం మత్తులో కొందరు కర్రలతో మమ్మల్ని చావగొట్టబోయినారు. అయినా మాలో చాలామంది భయంతోనే పక్కకెళ్ళాం. కానీ ఇటీవల కాలంలో మాలో కొందరు పిక్కలు పట్టుకుంటున్నారని మా మీద ఫిర్యాదులు వెల్లువెత్తాయి. అంతే, అధికార యంత్రాంగం స్పందించింది. పైకి మాకు సంతానోత్పత్తి కలగకుండా వ్యాక్సిన్ వేయడానికి అని చెప్తున్నా మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళి వెళ్ళి వదులుతారట. ఇప్పటికే మాలో కొందరిని అదిగో అలా వలల్లో గోతాల్లో పట్టుకుని వ్యాన్ ఎక్కించారు. కొద్ది రోజులు అందరం కూడా వెళ్ళిపోతున్నాం. ఇంతకీ మేము ఎవరు అనుకుంటున్నారా? భక్తి పెరిగిన వాళ్ళు మా మెడలో గారెల దండలు వేసి కాలభైరవుడు అంటారు, ఇంకొందరు కుక్కలు అంటారు, మరికొందరు వీధి కుక్కలు అంటారు. ఊళ్ళని దత్తత తీసుకునే వాళ్ళు ఉన్నారు, అదేదో P4 అంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. మాకు హాస్టల్స్ వంటివి ఏర్పాటు చేసి జంతు సంరక్షణ చేసే రోజులు ప్రభుత్వ పరంగా ఎప్పుడు వస్తాయో అని మేము ఎదురు చూస్తున్నాం. అయితే మాలో కొంతమంది అంటున్నారు, మనకు ఓట్లు లేవు కదా, అందుకే మన బ్రతుకులు ఇలా ఉన్నాయని అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇక సెలవు మిత్రమా, కన్నీటి వీడ్కోలతో చెప్తున్నాము.